హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అయిపోయే చికెన్ కర్రీ రెసిపీని ఈరోజు మన ఛానల్లో చేయబోతున్నాం. ఇది చాలా సింపుల్ అండి. ఇది చా ఇది బ్యాచిలర్సు అలాగే ఇంతవరకు చికెన్ కర్రీ చేయని వాళ్ళు చాలా సింపుల్గా చేసుకునే హోమ్ మేడ్ మసాలాలతో చేసుకునే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ చికెన్లో రెండు పెద్ద సైజు టమాటాలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, సరిపోయినంత పసుపు, అలాగే సరిపడినంత కళ్ళుప్పు, రెండు గరిటెల ఆయిల్. చికెన్ కర్రీ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. దీన్ని చక్కగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈలోపు మనకు మసాలా కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక యాభై నుంచి అరవై గ్రాములు ఎండు కొబ్బరి, ఒక యాభై గ్రాముల అల్లం, రెండు చిన్న సైజు చిన్నుల్లిపాయలు, పదిహేను నుంచి ఇరవై లవంగాలు, రెండు అంగుళాలు దాల్చిన చెక్క. ఇవేనండి మన మసాలా కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత తీసుకొని ఇందులో రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఇందులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మీరు తినలేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం వేసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందాం. ముక్క ఉడికిందో లేదో మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ముక్క చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను ఇందులో వేసుకుందాం. ఒకసారి మిశ్రమాన్ని మొత్తం చక్కగా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు చక్కగా ఉడికించుకుందాం. ఇదిగోండి, చక్కగా నూనె పైకి తేలి చాలా చక్కగా ఉంది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. చూడండి, కూర ఎలా కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో. అయిపోయిందండి మన home made style chicken curry. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే జొన్న సంకటితో ట్రై చేస్తున్నానండి. ఇది మన వైట్ రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా చక్కగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వంటల కోసం మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.